సకలము ఈ దేహం అనే రూపాన్ని అందించాడు. ఏ రూపం ఉంటే ప్రపంచంలో ప్రజలు బాగుంటారు అని ఆలోచించాడు. క్రిములు, కీటకాల, గేదెల, గొర్రెల, బర్రెల, క్రిముల, కీటకాల వేయి ఏ రూపం మానవుడికి అని ఒక్కొక్క ముద్ర వేసుకుంటుంటే ఒక ముద్ర కిటికిండే కొడంబడే ఆ ముద్ర కోతిగా వచ్చింది. ఒక ముద్ర వేసుకుంటే దాని బాంబుడు ఏవో గోవుగా వచ్చింది. ఇంకొక ముద్ర వేసుకుంటే సర్వస్వరూపానికి, అఖిలానికి, భారతదేశమే కాక ఇతర దేశాలు అంతా మరి is world is one అన్నారు. అనేక దేశాలైనా కూడా ఒక్కటే అని వచ్చింది. అటువంటి అన్ని భావముద్రలను తీసుకుని ముద్ర భావంతో అంకితమై చివరికి చేతులు, కాళ్ళు, తల, పాదాలు ఎన్ని ఉంటే మానవుడు స్వరూపము బాగుంటుంది, కళ బాగుంటుంది, దేశానికి సుఖం ఉంటుంది అని గమనించి ఆయన యోగాభ్యాసంలో పండుకున్నాడు. కాబట్టి వాళ్ళకి ఇప్పుడు మనం ఒక వస్తువు తయారు చేయాలంటే, వడ చేయాలంటే మినప్పప్పు గ్రైండర్లో వేసి రుబ్బుతున్నారు. దానిలో జీలకర్ర, ఉప్పు అన్నీ వేసి కలిపి వడ చేస్తున్నారు. చేసినప్పుడే అది టేస్ట్ వస్తుంది. కానీ నూనె లేకపోతే వడగాలదు, మంట లేకపోతే అసలు ఉడకదు. అలా ఉంటాయి కదా. అట్లాగే మనిషికి ముక్కు ముఖం లేకపోతే చెక్క బొమ్మే, ఇక పనికిరాడు. కాబట్టి మనిషి కాళ్ళు చేతులు లేకపోతే పనికిరాడు. కాబట్టి చాతుర్వర్ణ్యం మయా సృష్టి గుణకర్మ విభాగశ అని అప్పుడే ఆయన వర్ణనంతరం కూడా విషయాలు గమనించాడు. గమనించి సహస్రారాన్ని బ్రాహ్మడు తలకి బ్రాహ్మడు అనే నామాన్ని ఇచ్చాడు. క్షత్రియ భుజాలు, వైశ్య తొడలు, శూద్ర పాదాలు అని అప్పుడే వీటికి అంకితం ఇచ్చేశాడు. క్షత్రియుడు ఏం చేస్తాడు?
మరి బ్రాహ్మడు ఏం చేస్తాడు? సర్వాధీనం దయ కాధీనం దయ సర్వదైవం దైవం మంత్రాధీనంతో మంత్రాధీనంతో దైవతం దైవం మమ దేవత బ్రాహ్మణ. కాబట్టి సమస్త దేవతలని బ్రాహ్మణ మంత్రాలు చదివి, వాళ్ళు చదివే మంత్రాలు మనకి బ్రాహ్మణ మమ దేవత అని పిలిచి మనం యజ్ఞం చేయించుకుంటున్నాం, పూజలు చేయించుకుంటున్నాం, కార్యాలు వివాహాలు చేసుకుంటున్నాం. సమస్తము బ్రాహ్మడే మనకి అన్నీ అని బ్రాహ్మడికి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? ఆయనలో జ్ఞానం ఉన్నది అని. జ్ఞానం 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 అంటావా? జ్ఞానం అంటే ఏమిటి? తన విషయాలు తెలుసుకుని పంచభూతాలే దేహం, ఈ ఒక వెమికలు, మాంసము, రోమము, నీసు, చీమిడి, గళ్ళ జొల్లు, పనికిరాని గబ్బు వాసన, ఇటువంటి శరీరం ఇది అని శరీరాన్ని గమనించుకోవటానికి, శరీరాన్ని గమనించుకుని చీ ఈ శరీరాన్ని చూసి కొంతమందికి వైరాగ్యం వచ్చి మానవుడిగా పుట్టి ఏకాగ్రతలోకి వెళ్ళారు. వెళ్ళిపోయి దానిలోనే బాలయోగి చూడండి, మనలాంటి వాడే కదా.